Janatha Garage విడుదలై 50 రోజులు దాటేసింది. ఇది అభిమానులకు ఆనందం కలిగించడమే కాకుండా కలెక్షన్స్ విషయంలో కూడా భారీగానే అదరగొట్టేసింది. కానీ ఈ చిత్రం 39 సెంటర్స్లో మాత్రమే 50 రోజులు ఆడింది. ఇదే సందర్భంలో Srimanthudu, Sarainodu చిత్రాల గురించి ఓసారి చూద్దాం. Srimanthudu 89 థియేటర్లలో 50 రోజులు ఆడితే, Sarainodu 91 థియేటర్లలో 50 రోజులు ఆడేసింది. అలాగే Soggade Chinni Nayana చిత్రం 72 థియేటర్లలో 50 రోజులు పూర్తి చేసుకుని ఈ మధ్యకాలంలో విడుదలైన చిత్రాలలో మంచి దూకుడును ప్రదర్శించింది. కానీ Janatha Garage మాత్రం 39 సెంటర్స్కు మాత్రమే పరిమితమైంది. దీనికి కారణం కూడా ఉంది. Janatha Garage చిత్రం విడుదలైన టైంలో థియేటర్స్లో పెద్ద సినిమా లేనందువలన ఎక్కువ థియేటర్లలో ఈ చిత్రాన్ని ప్రదర్శించారు. పైగా వినాయక చవితి సెలవులు వరుసగా కలిసి వచ్చి సినిమాను 100 కోట్ల క్లబ్కు చేర్చింది. లాంగ్ రన్ విషయంలో మాత్రం Janatha Garage దూకుడును ప్రదర్శించలేకపోయింది. అందుకే Srimanthudu, Sarainodu, Soggade Chinni Nayana సినిమాలు 50 రోజుల సెంటర్స్ విషయంలో మాత్రం అందుకోలేకపోయింది. కథా కంటెంట్ సరిగ్గా ఉండాలని సినీ మేధావులు చెప్పేది ఇందుకే.